రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. నంద్యాల జిల్లాలోని పాములపాడు మండలం మిట్టకందాలలో ఇక 8 మంది చిన్నారులు అస్వస్థతకు గురయ్యారు. అంగన్వాడీలో ఇచ్చినటువంటి పాలు, గుడ్లు తిన్న తర్వాత వాంతులు, విరోచనాలయ్యాయి. వెంటనే అప్రమత్తమైన తల్లిదండ్రులు హుటాహుటిన స్థానిక ఆసుపత్రికి తరలించారు. అయితే పిల్లల పరిస్థితి విషమించడంతో ఆత్మకూరులోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం చిన్నారులకు వైద్యులు చికిత్స అందజేస్తున్నారు. వారిలో నలుగురు చిన్నారుల పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు చెబుతున్నారు.
పేరు సరిత సార్, మాది మిట్టకందాల ఊరు.
తల్లి నా నంబర్
పిల్లలు నిన్న పొద్దున బడికి పోయినారు. పోయి ఆడ పొద్దున గుడ్డు ఇచ్చినారంట, గుడ్డు తిన్నారు. మధ్యాహ్నం అన్నము చుక్కకూర పప్పు చేసింటే తిన్నారు. మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చే ముందర పాలు ఇచ్చినారంట. ఇంకా పిల్లలు ఇంటికి వచ్చినాక బాగానే ఉన్నారని వాళ్ళు చెప్తున్నారు.
9490315161.
ఇంకా మేము వచ్చేసరికి పనిలోకి పోయి వచ్చేసరికి పిల్లలు వాంతులు బేదులు ఇట్లా అవుతున్నాయి సార్.
శేఖర్ అని ప్రజాశక్తి విలేకరు శేఖర్ అని, ప్రజాశక్తి విలేకరు అని చెప్తారా, శేఖర్ అని చెప్తారు.
యాడ పడిపోతున్నారు, అన్నం అన్నం కక్కుతున్నారు, నీళ్లు అంతా గల్లలాగా వస్తుంది సార్. అది వామిటింగ్ గల్లలక్కడ అంతా నురుగులెక్కడ వస్తుంది, అంతా జోమ్ జోమ్ ఉంది సార్. అదంతా పాలతో ఏం రాలేదు సార్, అంతా నీళ్లు నీళ్ళలాగా కక్కుతున్నారంట, అట్లా కక్కినారు సార్.
నురుగులు నురుగులు గల్లలు గల్లలు లెక్క.
మళ్ళీ నిన్న నైట్ ఇంకా అది వాంతులు ఆగిపోయినాయి సార్. ఇప్పుడు మళ్ళీ పొద్దున్న నుంచి మళ్ళీ బేదులు కూర్చుంటున్నారు. 4-5 సార్లు వేస్తారు ముగ్గురు కూర్చోబట్టి పిల్లలు, మళ్ళీ బేదులు వచ్చినాయి.
మీరు 5 మంది ఉన్నారండి, ఆడ నలుగురు ఉన్నారు.
నిన్న రాత్రి వచ్చినాం సార్, బాగానే ఉందని చెప్పినారు సార్. సార్ ఇంకా ఇప్పుడు ఇంకా రాలేదు సార్. నిన్న నైట్ చెప్పినాడు ఫుడ్ పాయిజన్ అయింటది ఏమన్నా, అందుకే ఇట్లా అయ్యింది అని చెప్పినాడు సార్.
ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ శివరాజ్ కుమార్ సిద్ధంగా ఉన్నారు. శివరాజ్ కుమార్, చెప్పండి, అసలు ఎక్కడ లోపం జరిగింది? అంగన్వాడీలో నిర్వహించినటువంటి వారి బాధ్యతనా, లేకుంటే ఎలా అసలు ఈ ప్రాబ్లం ఎలా వచ్చింది?
సాయిరాం, ఏదైతే నంద్యాల జిల్లా పాములపాడు మండలంలోని ఒక గ్రామంలో చిన్నారులు ఫుడ్ పాయిజన్ కు గురి కావడం జరిగింది. ఏదైతే నిన్న పిల్లలకు ఏదైతే గుడ్లు పాలు సంబంధించి వారికి సప్లై చేయడం జరిగింది. అయితే నిన్న సాయంత్రానికి పిల్లలు దాదాపు 8 నుంచి 10 మంది పిల్లలు వాంతులు విరోచనాలు కావడంతో వారిని హుటాహుటిన ఆత్మకూరు అలాగే కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఏదైతే నలుగురు పిల్లలకు కొంత పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఐసిడిఎస్ ఏదైతే అంగన్వాడీ కేంద్రంలో సప్లై చేసిన పాలు కావచ్చు, గుడ్లు కావచ్చు కొంత విఘటించినట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కొంతమంది విద్యార్థులను ఏదైతే వైద్యులు చికిత్స అందించండి, వారికి ఎలాంటి అపాయం లేదని చెప్పి వైద్యులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే నలుగురు పిల్లలకు మాత్రం కొంత అస్వస్థతగా పరిస్థితి కొంత విషమంగా ఉండడంతో వారిని కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వారికి చికిత్స అయితే అందిస్తున్నారు. ఐసిడిఎస్ తరఫున సప్లై చేసిన ఆ పాలు గుడ్లు ఏదైతే నాసిరకంగా ఉండడంతో కలుషితంగా ఉండడంతో ఈ ఏదైతే ఈ పిల్లలు అస్వస్థతకు గురైనట్లుగా తెలుస్తుంది. దీనిపైన ఇటు ఐసిడిఎస్ ప్రాజెక్ట్ డైరెక్టర్ లీలావతి, మరోవైపు ఆత్మకూరు ఆర్డీఓ నాగజ్యోతి ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకుని ఎవరైతే పిల్లలు చికిత్స పొందుతారో వారి గురించి, వారి ఆరోగ్య పరిస్థితి పైన వైద్యులను అడిగి ఆరా తీయడం జరిగింది. మరోవైపు జరిగిన ఘటన పైన ఏదైతే చర్యలు ఉంటాయని చెప్పి ఐసిడిఎస్ ప్రాజెక్ట్ డైరెక్టర్ లీలావతి అయితే ఏదైతే స్పష్టం చేయడం జరిగింది. అంగన్వాడీ సెంటర్ కి ఎవరైతే పాలు కావచ్చు, గుడ్లు సప్లై చేసిన వారిపైన ఏదైతే గత నెల రోజుల నుంచి జరిగిన మొత్తం రికార్డులను ప్రాజెక్ట్ డైరెక్టర్ పరిశీలించడం జరుగుతుంది. దీనిపైన ఏదైతే విచారణ చేపట్టి వారిపైన చర్యలు అయితే ఉంటాయని చెప్పి ఐసిడిఎస్ పీడీ చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. సాయిరాం.
Thank you Shivraj Kumar.